కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రాసిన జన్మానికల్లా ఒకటే ముద్దు. నా మాట కొట్టేస్తావా తమ్ముడు? నీవు అలా అంటే నేనేం చెప్పగలనన్నయ్య? చెప్పడానికేముంది, అంతా తిరస్కారము స్వాతిశయమును. నాలుగు దినాల నుంచి చెబుతూ ఉంటే లక్ష్య పెట్టకుండా ఉన్నావు. నేను చేయదలుచుకున్న పని అకార్యకారణమని నీవు ఇంకా భావిస్తున్నావా అన్నయ్య? నీ పట్టుదలే ప్రధానంగా తలుస్తున్నావు. నీవు తెలవని వాడవు కాదు. నేను వివరించి చెప్పవలసింది ఏమీ లేదు. ఎందుకులే, నీ ఎదుట మేము బుద్ధిహీనులమైపోయినాము. అలాంటి మాటలు ఎందుకంటావన్నయ్యా? పుట్టిన వంశం ఎలాంటిదో వర్ణం ఎలాంటిదో తెలుసుకోనక్కర్లేదు. పూర్వులంతా ఎలా మసులుకున్నారో చూచుకోనక్కర్లేదు. నీవు పెద్దవాడవు కనుక ఏమన్నా నేను పడవలసిందే. కానీ నౌకరి మన వంశమర్యాదకి తగిందేనా? అది బ్రాహ్మణ ధర్మాల్లో చేరిందేనా? బుద్ధి తక్కువ వచ్చి నీతో మాట్లాడాను, నన్ను క్షమించు. నీకు మంచి చెడ్డ చెప్పడానికి మాకు అర్హత ఏమి ఉంది? నా కళ్ళ ఎదుట పుట్టావు, మాకందరికీ ధర్మాలు చెబుతున్నావు. సరే, ఏమిటో మనం చెప్పిన మాట వినకపోవడమేమి అన్న అహంకారం తప్ప నీ మాటలో నాకు మరేమీ అర్థం కనిపించడం లేదు. వ్యవసాయంలో పుట్టి మునిగిపోయినట్టు విచారించడానికి కారణమేమీ కనిపించడం లేదు. పెద్దవాళ్ళైనా యుక్తాయుక్త విచారణ చేయకుండా మాట్లాడితే కష్టంగా ఉండక మానదు. అవునోయి, నువ్వు మా పెద్దతనం ఏమి అట్టెపెట్టావు? చెవులు చిల్లులు పడే మాటలు పలుకుతున్నావు. మీ పై అధికారులు పలికే మాటల కంటేనా? ఛీ, నీ ఎదుట నించోవడం కూడా బుద్ధి తక్కువే. ఇట్లు చెప్పి రామారావు అన్నయ్య లోపలికి వెడలిపోయాను. రామారావు హృదయమునకు బల్లెంపోటు తగినట్టయ్యాను. అతడు ఎఫ్ఏ చదువుతూ ఇంగ్లీషు మానివేశను. నౌకరీ చేస్తే గానీ సాగదన్న మాట లేదు. ఉన్న భూమి వ్యవసాయం చేసుకుంటే భుక్తి ముక్తి కూడా ఉన్నాయి అని అతడు నిశ్చయించుకునెను. పరీక్షకు దరఖాస్తు చేయవలసిన సమయంలో అతడు ఈ నిశ్చయము చేసుకుని కాలేజీ విడిచి వచ్చెను. రామారావుకు ముగ్గురు అన్నలుండిరి. ఆ ముగ్గురును పట్టా పరీక్ష సిద్ధులై సర్కారులో పెద్ద నౌకరీలలో నుండిరి. తండ్రి కూడా ఒక జమీందారు వద్ద ఆంతరంగిక మంత్రి అయి ఉండెను. రామారావు మాత్రం అందులకు వ్యతిరేకించెను. తల్లి కూడా అనేక విధములు చెప్పి చూచెను. కానీ ప్రయోజనం కలగలేదు. రామారావు తండ్రి రాయవరం గ్రామమున పది పుట్ల భూమిని సంపాదించెను. నేను చదువు మానివేశాను. మీరు ఉద్యోగాలు చేసుకుంటూ యథేచ్ఛగా ఉండవచ్చును. నేను మన భూమిలో కొంత ఈ ఏడు ఊడుస్తాను. క్రమంగా మన భూమి అంతా నేనే దున్నుతాను అని అన్నలకు జవాబు రాయగా ముందు పెద్దన్న వచ్చి అతని బుద్ధి మరలింపజూచెను. లాభము లేకపోగా అతడు తంతి కొట్టి తక్కిన వారిని రావించెను. అందరును రామారావు ప్రయత్నములను పూర్వపక్షము చేయుటకు ప్రయత్నించిరి. అయినను ప్రయోజనము కలగలేదు. రామారావు పట్టిన పట్టు విడవలేదు. అన్నలకు కోపం వచ్చెను. మా భూమి దున్నడానికి నీకు అధికారం లేదు అని వారు చెప్పిరి.
చూస్తాను అని జవాబు చెప్పి రామారావు వ్యవసాయోపకరణములు సంపాదించబోనెను. చేయునది లేక వారు తమ ఆస్తిని పంచుకొని పోయిరి. ఈ మాటు స్వేచ్ఛ, ఇక నన్ను జమా ఖర్చులు అడిగేవాడే లేడు అని రామారావు సంతోషించి తన వాటాకు వచ్చిన రెండు పుట్ల భూమిని దున్నించుటకు పూనుకొనెను. రామారావు అత్తగారు కూడా చాలా చెప్పించినను లాభము కలగలేదు. ఆమె భర్త చాలా కాలము తహసీల్దారు పనిచేసి బోలెడు ధనము సంపాదించిపోయెను. ఆ కాలములో కనకమ్మ భర్త సంపాదించిన లంచపు రూపాయలను రెండు చేతులతోడును కూడా లెక్కించుకోలేక విసిగిపోయి ఉండేది. ఆమె కూడా స్వయముగా లంచములు పుచ్చుకొని అనేకుల ఉద్యోగములు తీయించి వేయించి అనేకులకిప్పించెను. రామారావు తన భర్త వలె డిప్యూటీ కలెక్టరు కాకున్నా తహసీల్దారునైనా చేసి లంచములను పట్టి ధనము సంపాదించవలెనని, తన రెండవ కుమార్తెయగు వెంకటలక్ష్మి తన వలె ఆ రూపాయలను లెక్కించి జాగ్రత్త చేసుకునుటలో మునిగి ఉండవలెనని ఆమె కోరిక ఉండెను. ఎట్టి కోరికకెట్టి ఫలము. ఒకానొకనాడు బజారు పని మీద రామారావు రాజమహేంద్రవరం వెళ్ళెను. అత్తగారు పూర్వటాదరణ చేయడం లేదు. ముఖమున చిరునగవు అంకితము కాలేదు. అదేమి కారణమని అతడు ఊహించుకొనుచు తానందులకు తగినట్టే ప్రవర్తింపజొచ్చెను. భోజన సమయమున కనకమ్మ ప్రస్తావము తెచ్చెను. వ్యవసాయం చేసి బతకడం మంచిదని మా వంశంలో ఎవ్వరూ ఎరగరు. మీ వంశం కూడా అలాంటిదనే అనుకున్నాను మొదట. ఇప్పుడెలాంటిదనుకుంటున్నారు? తెలుస్తూనే ఉంది కదూ. అయితే మీరు చాలా మోసపోయారన్నమాట. అందుకు నేనేం చేయగలను? మా మర్యాద నిలుపుమని చెబుతున్నాను. మీ మర్యాదకి నేను భంగం తేవడమేమిటి? అలా అన్నారేమిటండి అత్తగారు? నేను నీ క్షేమం కోరి చెబుతుంటే నన్ను హేళన చేస్తావా? ఎన్ని విధాలు చెప్పినా గంట నుంచి ఒకటే మాట. దిక్కుమాలిన వ్యవసాయం ఇదెక్కడ వచ్చిందోయి మమ్మల్ని ఏడిపించడానికి? ఏడుపులకి పెడబొబ్బలకి ఇదేముంది? వ్యవసాయం చేసేవాళ్లంతా సిరి సంపదలతోటి పాడి పంటలతోటి సుఖపడి ఆనందిస్తుంటే మీకిప్పుడు ఏడవలసి ఎందుకు వచ్చింది? నీతో మాట్లాడడం బుద్ధి తక్కువ. కనకమ్మ అల్లుడికి పెరుగు మానివేసి మజ్జిగ వడ్డించెను. అవతారం పూర్తయింది అనుకుంటూ రామారావు సగం సగము తిని లేచెను. వెంట వచ్చిన పశువులవాడు రైలు సంచి సర్దుతూ ఉండగా కనకమ్మ దుమదుమలాడుతూ వాకిట్లోకి వచ్చెను. వెడుతున్నాను అని అల్లుడు చెప్పగా ఆమె మరింత ధుమధుమలాడుచూ మాట్లాడకుండా లోపలికి పోయెను. జరిమానా వేసింది కాదు నయమే అని రామారావు బయలుదేరి వెడలిపోయాను. మంగళాడి బదులు పాలికాపు వెంట రావడం చీచీ, ఈ పిల్లవాడి ముఖము గుణాలు మారిందాకా చూడకూడదు అని కనకమ్మ అనుకొనెను. అన్ని విధాలా చెప్పినప్పుడే వినకూడదు, అంత పెంకితనమా? నా మాటకి అడ్డు చెప్పి ఏ చెరువు నీళ్లు తాగుతాడో చూస్తాను అని ఆమె అనుకొనెను. ఆమె తమ పరువుకు తగిన సంబంధం వచ్చెనని తహతహపడెను.
తన అన్నలు పెద్ద పెద్ద ఉద్యోగాలు చూస్తూ ఉండడం చూస్తూ కూడా బుద్ధి తెచ్చుకుని ఈ పిల్లవాడితో నా పిల్ల ఎలా కాపురం చేస్తుంది అని పరితపించెను. మహారాజు లాంటి తహసీల్దారు కడుపును పుట్టి అధికారులెదుట కోతిలాగా వంగి వంగి సలాము చేయవలసిన వ్యవసాయదారుడికి పెళ్ళాం కావడం నా పిల్ల పూర్వజన్మలో ఎంత పాపం చేసుకున్నదో అని కలతపడజొచ్చెను. తుదకు ఆమె వెంకటలక్ష్మికి సంబంధం కుదిర్చిన తన తమ్ముడు అగు సూరయ్యను రాయవరము పంపి బుద్ధి చెప్పించిన ఏమైనా ప్రయోజనము కలుగునేమో అని అట్టు చేశాను. యుక్త సమయమున సూరయ్య రాయవరం వచ్చెను. అప్పుడు రామారావు పొలంలో ఆకుమడికి నూతి నీరు తోడుచుండెను. సూరయ్య అక్కడికే పోయి మాటల్లో మాట కలిపి దిగతీత ప్రారంభించెను. మీరెందుకోసమే వచ్చారని నాకు తెలుసును. స్వయంగా కష్టపడి రావడం ఎందుకు? మీ అభిప్రాయం ఒక ఉత్తరంలో రాసి తెలుపకూడదు? దానికి దీనికి కూడా జవాబు ఒకటే. నేను వ్యవసాయం మానను. నా వ్యవసాయ వృత్తిని చూసి మీ అక్కగారు అంత మండిపడవలసిన కారణం లేదు. ఆవిడకు ఉద్యోగాన్నిచ్చే గౌరవాన్ని వ్యవసాయానికి, వ్యవసాయానికి ఆరోపించే నైత్యాన్ని ఉద్యోగానికి నేను ఆరోపిస్తున్నాను. తహసీల్దారు గారైన తన భర్తతో తరచూ ప్రతి మకాముకి పల్లకి మీద వెళ్ళి వైభవాన్ని అనుభవించిన ఆవిడ నా వంటి అల్లుడు దొరికినందుకు నేడు చాలా సిగ్గుపడుతోంది. నేనేమి చేయగలను? తనకిష్టం లేని వృత్తిలో నేను ప్రవేశించినందుకు ఆమె ఎంత విచారిస్తూ ఉన్నదో, ఇలాంటి మంచి వృత్తిలో ప్రవేశించినందుకు నేనంతకంటే విచారిస్తాను. చూసారా తేడా? నా ఆనందం ఆమె విచారానికి కారణమైంది. ఆమె విచారం నాకు లజ్జాకారణమైంది. చిన్నతనం నుంచి ఒకళ్ళ మీద అధికారం తెలాయించటానికి అలవాటు పడింది కనుక ఆవిడ నా మీద తన అధికారం చలాయించదలిచి లాభం లేకపోగా పరాభవించింది. అయితే ఇందుకు ప్రతిక్రియగా మళ్ళీ నేను ఆమెను పరాభవించదలుచుకోలేదు. ఆవిడ నాకు మర్యాద చేయనక్కర్లేదు, నాకు బహుమతులు ఇవ్వనక్కర్లేదు. నా భార్యకు నా వృత్తి మీద అసహ్యం కలిగించకుండా ఉంటే అంతే చాలు. ఈ విషయం మీరు ఆవిడతో గట్టిగా చెప్పడం కంటే మీరు నాకు చేయగలిగిన ఉపకారం ఏమీ లేదు. మీ మేనకోడల్ని వారు నాకు ఇవ్వదలిచిన సంగతి మా నాన్నతో చెప్పి సంబంధం కుదరటానికి మొదట మీరే వచ్చారు కనుక మీతో ఈ సంగతి చెప్పాను అని రామారావు ఖండితముగా ప్రత్యుత్తరమిచ్చారు. సూరయ్య స్తబ్దుడయ్యాను. ఎంత తొందరపడింది అక్కయ్య అని అతడు ఉలిక్కిపడి రామారావు నెడల ఆమె చేసిన పరాభవం యొక్క పరిమితిని ఊహించుకుని అతని హృదయమున జాగరీతమగుచున్న అసంతృప్తి ఎట్లు పరిణమించునో అని భయపడుతూ వెడలిపోయాను. కనకమ్మకు గోరు చుట్టు మీద రోకటిపోటు పడినట్లయ్యను. సంతాపము, పరాభవము, విచారము, ఉడుకు, దుఃఖము, క్రోధము ఒక్కమారుగా విజృంభించి ఆమె ఉక్కిరిబిక్కిరి గావించెను.
మిన్నంటు మేడ మీద నుండి యాకస్మికంగా నీతాకుల గుడిసెలో పడిపోయిన సంపద్గర్వాంధుడు లోకుల మొగము చూచుటకెంత సిగ్గుపడునో ఆమెకంత సిగ్గు కలిగెను. వారము దినములలో ఈ సంగతి ఇరుగు పొరుగు వారికి తెలిసెను. కొందరు కనకమ్మ రాగతనమును నిందింపజొచ్చిరి. ఇదేమి చిత్రమమ్మా, అల్లుడు వ్యవసాయం చేస్తే అత్తగారు మొత్తుకోవాలటమ్మా అని కొందరు ఆశ్చర్యపడసాగిరి. ఆ అత్తగారి పెంకితనానికి ఈ అల్లుడు పట్టుదలకి సరిపోయింది అని మరికొందరు తీర్మానం చేసిరి. సమీపమునున్న ఉద్యోగుల భార్యలు వెంకటలక్ష్మిని గురించి దురదృష్టవంతురాలు అని వగచి తన భాగధేయులను పొగడుకొనుచుండిరి. కనకమ్మ శత్రువులామెకు ప్రాయశ్చిత్తమైందని సంతసింపజొచ్చిరి. ఇవన్నీ కనకమ్మ చెవినబడెను. ఇంతకంటే చచ్చిపోవడం మంచిది అని ఆమె తహతహపడెను. ఒకనాడు ఆమె ఈ విచారము వలన కుమిలిపోవుచూ ఉండగా వెంకటలక్ష్మి వచ్చి, అమ్మా తలదువ్వవటే అని అడిగెను. దానిమీద కనకమ్మ హృదయం చేయిబట్టి కలచినట్టయ్యెను. నీ పాపం బద్దలైపోయింది. నీ సుఖము, నీ ఆనందము, నీ గౌరవము అన్నీ మంట కలిసిపోయినాయి. దైవం నిన్ను తోడివారిలో తల ఎత్తుకోనీయకుండా చేశాడు. నీ ఆశలు, కోరికలు, తలపులు, కల్పనలు దిక్కుమాలినవైపోయాయి. ఈడులేని నీ అందము, జోడులేని నీ చాకచక్యము, పొంగిపోయే నీ లావణ్యము అడవిలో కాసిన వెన్నెలలైపోయినాయి. ఇక నువ్వు తలదువ్వుకోవడం ఎందుకు? నువ్వు కాకి ముక్కు కట్టిన దొండపండువైపోయినావు. నీ మొగుడు ఇంత మూర్ఖుడైపోతాడని ఎవరనుకున్నారు? మహారాజు కడుపును పుట్టిన నువ్వు వ్యవసాయదారుడు పెళ్ళావవుతావని ఎవరనుకున్నారు? నువ్వింత నిర్భాగ్యురాలువైపోతావని ఎవరికి తోచింది? దరిద్రపు గుట్టు పెద్దమ్మ, నీ పుట్టుకకే నా పసుపు కుంకుమ పోయాయి. నా మంగళసూత్రం తెగిపోయింది. నా వైభవము, నా భోగము, నా ఆనందము అన్నీ మంట కలిసిపోయాయి అంటూ ఆమె విజృంభించెను. అది చూచి వెంకటలక్ష్మి బెదిరిపోయెను. ఆమె కడుపు చెక్కలైపోయెను. వెంటనే నిలవలేక నేనేం చేశానే అంటూ మొదలంటా నేలగూలిన చెట్టు వలె కూలబడి నన్ను తిట్టడమెందుకు అంటూ రోదన ప్రారంభించెను. అది చూచి కనకమ్మ కొంతసేపు తోకతొక్కిన తాచువలే బుసలు కొట్టెను. కాని కుమార్తెను లేవనెత్తి, ఏడవకమ్మా, ఏం చేయను, మనం చేసుకున్న పాపం ఇలా కట్టి కుదుపుతోంది. పూర్వజన్మలో చేసుకున్న పాపం కొద్దీ నీకు ఆ కోయవాడు దాపరించాడు. అయితేనే నీకు వచ్చిన లోపమేమీ లేదు. నేను నీ కష్టాన్ని చూడలేను, నీ గౌరవాన్ని పోగొట్టలేను. నువ్వు ఆ కోయవాడితో, ఆ మంగలివాడితో కాపురం చేయనక్కర్లేదు. ఇక్కడ ఉండి నా భాగ్యమంతా నువ్వే అనుభవించు. ఈ మేడ, పొలాలు, రొక్కము అంతా నీదే. ఆ నీచుడికి ఇక్కడ ఉండే నువ్వు పరాభవం చెయ్యి. వాడి సౌఖ్యాన్ని, వాడి ఆనందాన్ని ఇక్కడ ఉండే నువ్వు బుగ్గి చెయ్యి. వాడికి ఇక్కడ నుండే నువ్వు గర్వభంగం చెయ్యి అని ఆమె కుమార్తెను ఊరడించెను.
ఆరు మాసములకు వెంకటలక్ష్మి రజస్వలయ్యేను. కనకమ్మ ముఖమున ఎవరికీ ఆనంద చిహ్నములు కనిపింపలేదు. వెంకటలక్ష్మికి కూడా ఉత్సాహము ఉన్నట్టుగా అనిపించలేదు. కనకమ్మ రాయవారము శుభలేఖ పంపలేదు. ఒకరిద్దరు బ్రాహ్మలు వచ్చి రాయవరం శుభలేఖ ఎప్పుడు పంపుతారు అని అడిగిరి. అందులకామె అక్కర్లేదు అని జవాబు చెప్పెను. మూడు మాసములకు ఈ సంగతి కర్ణాకర్ణిగా రాయవరమును తెలిసెను. రామారావు తల్లి తెల్లబోయెను. రామారావు ఆలోచన ప్రారంభించెను. మాతాపుత్రులకు ఐదారు పర్యాయములు ఈ ప్రస్తావన జరిగెను. అందుకు రామారావు వెంకటలక్ష్మి ఎడల ఆశ వదులుకున్నట్టుగా ధ్వనించెను. వెంకటమ్మ భీతయై పెద్ద కొడుకునకు జాబురాసెను. అతడు వచ్చి సంగతి అంతయు విని మాట్లాడెను. కాని రామారావు వినలేదు. అతని అన్న రాజమహేంద్రము వెళ్ళి మాట్లాడగా, నీ తమ్ముడు వ్యవసాయం మానాలి అని కనకమ్మ బదులు చెప్పెను. అతడు ఆ సంగతి తల్లికి తెలిపి వెడలిపోయెను. అమ్మా, ఇప్పుడేమంటావు? వ్యవసాయం మానరా నాయనా? ఈ జన్మలో కాదు. పిల్ల మన ఇంటికి వచ్చిందాకా. అదేమన్నమాట? ఇదేమి తప్పు ఉన్నది? ఆ పెంకి మనిషి పట్టుపట్టింది కనుక. ఆవిడ పట్టుపట్టడము నేను లొంగడమునా? పాల కోసం రాయి మొయ్యాలిరా. కోడలి కోసం నువ్వు పలవరిస్తున్నావేమిటమ్మా? కాదుటరా నాయనా. సరే, ఆలోచిస్తాను, తొందరపడకు. ఈ ప్రస్తావన జరిగిన మరునాడు రామారావు పని ఉన్నదని వారము దినముల వరకు రానని చెప్పి కాకినాడ వెళ్ళెను. మరునాడు నిలిచినట్టుగా రావలసింది అని రామారావు తల్లికి తంతి కొట్టెను. ఏమి ఆపత్తు వచ్చినదో అని జంకుచూ వెంకటమ్మ వెంకటశాస్త్రి అని పొరుగింటి బ్రాహ్మణుని తీసుకుని కాకినాడ వెళ్ళగా అప్పటికి రామారావు పెండ్లిపీటల మీద కూర్చుండి తలంబ్రాల తొందరలో నుండెను. అది చూచి వెంకమ్మ నిర్విణి కాగా రామారావు చేసిన కనుసన్న గ్రహించి పెండ్లి కుమార్తె తండ్రి ఆమెను స్త్రీలున్న చోటికి తీసుకుని వెళ్ళెను. ఆశీర్వచనమైన తరువాత రామారావు తల్లికిని అత్తమామలకును మరికొందరు బంధువులకును నూతన వధువుతో కూడి నమస్కరించిన పిదప ఒక వివక్త ప్రదేశంలో కూర్చుండి తల్లితో మాట్లాడెను. నీ కొత్త కోడలు తండ్రి ఇక్కడ వృద్ధి పొందుతున్న ప్లీడరు. కూతురు కట్టి తప్పి ఉండడము, నీ కొడుక్కి ఆయనకి చాలా కాలం నుంచి స్నేహం ఉండడము, నీ కొడుకు మొదటి అత్తగారు పెంకిపట్టి కూర్చోవడము, ఇలాంటి సందర్భాల చేత ఈ పెళ్ళి అయినది. ముందు మూఢం వస్తూ ఉండడం చేత వివాహము ఇంత అవ్యవధిగా జరిగినది అని ఆమె నెరిగిన ఒక పెద్ద మనుషుడు చెప్పాను. నాకబలి అయిన తరువాత రామారావు తల్లిని నూతన వధువును వెంట నిడుకొని రాయవరమును ప్రవేశించెను. గ్రామస్తులందరూ ఆశ్చర్యపడెను. ఈ సంగతి యుక్త సమయమున రాజమహేంద్రవరంలో తెలియగా కనకమ్మ పోని శని విరగడైపోయినది అనెను. వెంకటలక్ష్మి మాత్రం అప్రతిభ అయ్యాను. రజస్వలైన పిల్ల ఉన్న ఇంటి పడుచు భాగ్యవంతుల కోడలు ఏమి లోటు? మోహావేశనములకు అన్ని కారణములే. రామారావు అందగాడు. హిందూ గృహిణులకు ప్రణయము పెండ్లినాడే ఆరంభమగును.
వెంకటలక్ష్మికి కూడా ఇవన్నీ కావలసినవే. కానీ కనకమ్మ యుద్ధతత్వమునెదుట అవి పనిచేయలేకపోయినవి. తహసీల్దారు కూతురు కనుక తల్లి బోధనలు చెవికెక్కుట వలన వ్యవసాయదారుని గురించి ప్రణయకల్పములు చేసుకొనుట వెంకటలక్ష్మికి దర్జా తక్కువగా తోచెను. రామారావు తనను పెండ్లి ఆడెను, మగడు. అయితే ఆమె ఆలోచించెను, కనకమ్మ మారుమనువులు ఎందుకు లేకపోవాలి అనుకొనెను. రామారావు రెండో భార్య సుభద్రమ్మ పెండ్లి అయిన మూడు మాసములకు రజస్వల అయ్యెను. ఆరవ మాసమున పునఃసంధానమయ్యెను. సారెతో కూడా ఆమె భర్త ఇంట ప్రవేశించెను. అప్పుడే ధాన్యలక్ష్మియు ఇంటికి వచ్చెను. వెంకమ్మ సుభద్ర అదృష్టవంతురాలు అనుకొనెను. రామారావు బాగా పండింది పంట, ఈ పిల్ల కాలు పెట్టిన వేళ మంచిది అని ఆనందించెను. కనకమ్మ పెద్ద కూతురు పద్మాక్షి మగడు విశాఖపట్టణంలో పోలీసు శాఖలో సర్కిల్ ఇన్స్పెక్టరీ చేయుచుండెను. తన పెద్ద కూతురు తన వలె లంచపు రూపాయలు లెక్కించుకొనుచూ కూర్చున్నందున కనకమ్మకు ఆనందముగానే ఉండెను. కానీ అల్లుడు మాత్రం ఆమెను లక్ష్యపెట్టలేదు. ఏమిటి నీ యుద్ధతత్వము, ఇక చాలించు అంటూ అతడు ఆమెను తిరస్కరించెను. అత్తకును అల్లుడుకును మొదట మాటలు తప్పిపోయినాయి. ఆ వెంటనే ముఖావలోకములకు కూడా అట్టిగతియే పట్టెను. అతడు ఆరు సంవత్సరముల కిందట అత్తగారితో పేచీపడి భార్యను తీసుకుపోయెను. మరలా అతడు రాజమహేంద్రవరము రాలేదు. పద్మాక్షిని కూడా పంపనేలేదు. ఒక పంచముడు వ్యభిచార దోషమునకు కినిసి భార్యను నరికి పారిపోయెను. ఆచూకీ వలన వాడు చీరాలలోనున్నాడని తెలిసి పట్టుకొనుటకు పద్మాక్షి మగుడు చీరాల వెళ్ళెను. ఆ రోజులలో చీరాల ప్రాంతమున ప్లేగు జాడ్యము చెలరేగి ఉండెను. అక్కడ పోలీసు వారు అనుమానించిరి. మరునాడు సాయంత్రమునకు ప్లేగు నిశ్చయమై పద్మాక్షి మొగుడు చనిపోయెను. శోకముతో పాటు మగని ఆస్తి కూడా పట్టుకొని వచ్చి పద్మాక్షి రాజమహేంద్రవరమున తల్లి ఇంట ప్రవేశించెను. మగడు పోయినదొకటి, మగనిని విడిచినదొకటి కనకమ్మ సంతానము ఇట్టి స్థితిలో నుండెను. పద్మాక్షి స్థితి ఆమెకు చాలా విచారణకరమయ్యెను. డబ్బు దొరుకుచున్న రోజుల్లో భర్త పోవుటను, సంపాదించిన ధనమును అనుభవించుటకు బిడ్డలు లేకుండుటయు పద్మాక్షికి రెండు చిక్కులు వచ్చెను. వీనిని తలుచుకొని కనకమ్మ చాలా విచారించెను. కానీ వెంకటలక్ష్మిని గురించిన విచారము ఆమెకు ఎట్టి మాత్రమూ లేదు. రామారావుకు తనకును ప్రవరిల్లిన పోరాటము వెంకటలక్ష్మికి తనకు విజయపతాకమని ఆమె గర్వించుచుండెను. రామారావు నెడల తాను చేసిన ప్రతిక్రియను కనకమ్మ చాలా గర్వముతో చెప్పగా పద్మాక్షి చకితయై రహస్యమున వెంకటలక్ష్మితో సంభాషించెను. ఆమె మాటలలో కూడా అట్టి భావమే ప్రస్ఫుటము కాగా పద్మాక్షి ఉలిక్కిపడెను. లేక నేను ఉండి అది సమానముగా ఉన్నాము అని అనుకొని ఆమె వెంకటలక్ష్మితో రహస్య సంభాషణను ప్రారంభించెను.
నన్ను విడిచిపెట్టవచ్చునా? ఏం చేస్తాడు? అమ్మ నీ కొంప తీసింది. అమ్మ మాటలు విని నీవు మొండికెత్తావు. ఆయన మాత్రం మొండికెత్తలేదు. మగాడికి చెల్లుతుంది, నాకెందుకు చెల్లదు? ఇదే అమ్మ నీకు చేసిన ఉపకారం. వ్యవసాయం ఎందుకు చెయ్యాలి? చేస్తే ఏం పోయింది? నలుగురిలో తలెత్తుకు తిరగడం ఎలాగా? ఇప్పుడేమొచ్చింది? తహసీల్దారు కూతురు వ్యవసాయదారు పెళ్ళామా? ఆలోచించుకో. తహసీల్దారు ఒకరికి నౌకరు, వ్యవసాయదారు ఒకరికి యజమాని. తహసీల్దారులు, కలెక్టర్లు, గవర్నర్లు అసలు వ్యవసాయదారులకి సాయం చేయడానికే పుట్టారట. మీ బావ చెప్పారు చాలా మాటలు. నేను నిజానికి నౌకర్ని, మా తమ్ముడు యజమాని అని అన్నారు మీ బావ ఎన్నో మాటలు. అమ్మకంటే బావకి ఎక్కువ తెలుసటే. నిజమే, కొంపలు తీయడం వారికి తెలవదు. అదేమిటక్కయ్యా అలా అంటావు? అనడానికి ఏముంది, అమ్మ నీ కొంప తీసింది. ఆయన ఇంకో పెళ్ళాన్ని ఎందుకు పెళ్ళాడాలి? అమ్మ నిన్ను పంపకపోతే ఏం చేస్తాడు? ఇట్లు రెండు మాసములు వాదోపవాదములు జరిగిన. వెంకటలక్ష్మి మనసు మగని మీదికి పోయెను. నిజముగా అప్పటికామె రాక్షస సంభావమునకు పోయి మానవ భావన కలిగెను. అయితే వారిని తీసుకురా అని వెంకటలక్ష్మికి చెప్పెను. ఆమె ఇప్పుడు తహసీల్దారు కూతురు కాదు, ఆశ్రయము లేని అనాథ. పద్మాక్షికి మార్గం తోచలేదు. ఆలోచనల మీద ఆలోచనలు వచ్చి పడిపోయాను. చెల్లెని నిమిత్తము తాను భిక్షురాలగుట తప్ప ఇప్పుడు వేరే దారేది కనిపించలేదు. సంగతి అంతయు అతి రహస్యముగా చెప్పి మేనమామాగు సూరయ్యను ఆమె రహస్యముగా రాయవరము పంపెను. వెంకమ్మ అభ్యంతరము లేదనెను. రామారావు, ఈ విషయమున నాకు పెత్తనం లేదు. నీ మేనకోడలి స్థానం ఇప్పుడెవరి వశమునున్నదో వారి ఉత్తరువు కావాలని అనెను. సంధాన చతురుడగు సూరయ్య సుభద్ర మనసు కరిగించెను. ఆమె తన అంగీకారము తెలుపుటకు సిద్ధముగానుండగా రామారావు అందుకొని, ముందు మీ తండ్రి గారితో సంప్రదించుకోండి అని అనెను. వెంటనే సుభద్ర ఆ వాక్యమును సుఖానువాదముగా చెప్పగా సూరయ్య నిరాశ చేసుకొనెను. మామయ్య, నిరాశ అక్కర్లేదు, తన కూతురు వంటిది కాదు అని ధైర్యము చెప్పి పద్మాక్షి చొల్లంగి తీర్థము మిషతో మేనమామతో కాకినాడ వెళ్ళెను. కూతుళ్లను కన్నవాడొకటి చేత సుభద్రమ్మ తండ్రి అభ్యంతరము చెప్పలేకపోయాను. ఆమె తల్లి, ఆడపుట్టుక కాదుటమ్మా, నాతో ఇంతగా చెప్పాలా అని అనెను. మీరు వెళ్ళిన తరువాయే ప్రయత్నములు చేసుకోండి, మా పిల్లకు ఎటువంటి అభ్యంతరము లేదు, నేను కబురు పంపుతాను అని సుభద్ర తండ్రి చెప్పగా పద్మాక్షి రాజమహేంద్రవరము వెడలిపోయాను. పద్మాక్షి కాకినాడ వెళ్ళిన గడియకు వెంకటలక్ష్మి హృదయము ప్రణయపూర్వమయ్యెను. నాలుగు సంవత్సరముల ప్రణయవేగము భర్త ముఖము చూడని జవరాలికి సహింపదగనిది కాదని చెప్పనక్కర్లేదు.
అక్కడ పద్మాక్షి రాయబారం నేర్పుచుండగా ఇక్కడ వెంకటలక్ష్మి మంచం పట్టెను. అక్క వచ్చి చూచి ఏమిటే అనగా, ప్రారబ్ధం చేసుకున్న కర్మ అనుభవానికి వచ్చింది, వారి మొగమైనా చూపించు అంతే చాలు అని చెల్లెలు బదులు చెప్పెను. పర్వాలేదులే అని ఆమె పైకి ధైర్యం చెప్పెను. కానీ లోలోపల ఈ ఉధృతం దాటటం ఎలాగా అని తహతహ పడసాగాను. నిమిషముల మీద సూరయ్య రాయవరం వెళ్ళి మాట్లాడాను. మామగారు కబురు చేయగా అతడు వచ్చిన గంటకు రామారావు సుభద్రతో కాకినాడ వెడలిపోయాను. వెంకటలక్ష్మికి అంకపొంకాల మీద జ్వరము కాయిచుండెను. జరుగుతున్నదేమీ నెరుగుని కనకమ్మ ఎక్కువ డబ్బు కోరని వైద్యుని రప్పించెను. శీతపైత్యము జ్వరము ఇది ఏడు లంకణములు కట్టాలి. అల్లపురసంతో పొద్దున్న, మిరియాల రసంతో సాయంత్రము మందివ్వండి అని చెప్పి శీతాంశు రసము ఇచ్చి వెడలిపోయాను. చెల్లెల్ని చూస్తూ ఉండమ్మా అని కనకమ్మ పద్మాక్షికి చెప్పెను. సరే అని ఆమె మందు సంగతి యోచింపసాగాను. కనకమ్మ వైద్యుడు చెప్పిన రసములను పొంగించి వడబోసి ఇవ్వగా ఆమె వెళ్ళిన తరువాత పద్మాక్షి వానిని తూముకాలవలో పారబేసి వేయజొచ్చెను. అప్పుడు కనకమ్మ, వైద్యుడు చాలా తెలివైన వాడమ్మా, భయమే లేదు అని వెంకటలక్ష్మిని బుజ్జగించుచుండెను. వారము దినములు గడిచిపోయెను. స్థితిగతులు విషమించుచుండెను. రాయవరము నుండి గాని కాకినాడ గుండి గాని వర్తమానమే రాలేదు. మామయ్య చూస్తూ ఊరుకుంటే ఎలాగా, కాకినాడ వెడదాం రావయ్యా అంటూ పద్మాక్షి బయలుదేరెను. బుల్లెమ్మకిలా ఉండగా నీకు కాకినాడ ప్రయాణం ఏమిటి అని తల్లి అడుగగా ఆమె నీకు తెలవదులే ఊరుకో అని జవాబు చెప్పి వెంకటలక్ష్మిని చూచుచూ ఉండమని సూరయ్యను నిలిపివేసి అతని కుమారుని తీసుకుని కాకినాడ వెళ్ళెను. ఇప్పుడు దీనికి కాకినాడ వెళ్ళడం దుర్బుద్ధి ఏమిటిరా అని కనకమ్మ అడిగాను. కానీ సూరయ్య తనకు తెలియదని బదులు చెప్పెను. కనకమ్మ మందు నిమిత్తం వెతికి వెతికి అది కనపడకపోగా మరలా వైద్యుని రప్పించెను. వాతము పోయి శ్లేష్మం ప్రవేశించింది. అంచేత దాహం కట్టింది. హార్లిక్సు పాలు పోస్తే మంచిది, ఇక మందు అక్కర్లేదని వైద్యుడు వెడలిపోయాను. నీకేమి తెలుసు అని అనుకుని కనకమ్మ మందు లేకపోతేలే అని అల్లపురసం తెచ్చి ఇవ్వగా వెంకటలక్ష్మి నెత్తి బాదుకొని, అమ్మా మందులకిది కుదిరేది కాదు, ఈ రోగం నా కొంప తీసావే నువ్వు అని ఏడుపు ప్రారంభించెను. ఇకనేమున్నది, కనకమ్మకు అంతయు తెలిసిపోయినది. పెద్దముండ ఇంట్లో చేరి నా కొంప ముంచింది అంటూ ఆమె ఏడుపు అవతారం ఎత్తింది. ముఖము చిట్లింపులు రుసరుసలు ప్రారంభమై వ్యవహారము పూర్తిగా ముదిరిపోయింది. ఆమెను శాంతింపజేయుటకు అనేక విధములు ప్రయత్నించి సూరయ్య విఫల ప్రయత్నుడయ్యరు. మామయ్య, నువ్వు ఈ రాక్షసికి జవాబు చెప్పకు, గడియల్లో ఉంది నా పని. ఈ మధ్యాహ్నం బండి మీద వారు వస్తారా, నేను బతుకుతాను అని వెంకటలక్ష్మి చెప్పెను.
పది గంటలైనవి. చలి శాంతించెను. ఇరుగు పొరుగు స్త్రీలు ఐదారుగురు భర్తలను కచేరీకి పంపివేసి భుజించి వెంకటలక్ష్మిని చూచుటకు వచ్చిరి. సూరయ్య స్థాణువు వలె మంచం మీద కూర్చుండెను. వచ్చినవారు నిశ్శబ్దముగా కూర్చుని చూచుచుండిరి. కనకమ్మ నిప్పులు తొక్కిన కోతి వలె చిందులు తొక్కుతుండెను. గోదావరి గట్టు మీద సామాను రైలు కూత కూయగా వెంకటలక్ష్మి, మామయ్య అది రైలేనా అని అడిగాను. అందులకు అతడు సమాధానం చెప్పునంతలోనే వీధిలోనొక మోటారు వచ్చి నిలిచెను. లోపలున్న స్త్రీలు తొంగి చూసిరి. సూరయ్య లేచి గుమ్మంలోనికి వచ్చెను. కనకమ్మ విరగబడి చూసెను. అంతలో పద్మాక్షి మోటారు దిగి ఒక్క అంగలో లోపలికి పోయి చెల్లెల మీద చేయి వేచి వచ్చారమ్మా అనెను. వెంకటలక్ష్మి మూసిన కండ్లు తెరుచునంతలో సుభద్ర వచ్చెను. వెంకటలక్ష్మి కన్నులు గిర్రున తిరుగుచుండగా పద్మాక్షి ఆమెను సుభద్రమ్మకు ఎరుకపరచెను. అక్కయ్య నింపాదిగా ఉందా అని సుభద్ర అడుగగా, నన్ను రక్షించవు అంటూ వెంకటలక్ష్మి అడిగెను. ఇంతలో రామారావు లోపల ప్రవేశించెను. పద్మాక్షి రండి అంటూ కన్నుల నీరు గొక్కుకొనుచు ఓసరిల్లెను. సుభద్ర పక్కకు జరిగెను. ఇరుగు పొరుగు స్త్రీలు లేచి నిలిచిరి. సూరయ్య మంచం వద్ద నిలిచెను. అప్పుడు రామారావు పక్కలో కూర్చుండి నన్ను క్షమించు అని వెంకటలక్ష్మి చేతులు పట్టుకునేను. వెంకటలక్ష్మికి ఉక్కిరి బిక్కిరి అయ్యెను. పాపాత్మురాలిని, నాకు శరీరం తెలియలేదు, దుర్బాధలో పడిపోయాను, అమృతపు కుండని తన్నుకున్నాను, రక్షించండి, దర్శనమిచ్చారు చాలు, నన్ను మర్చిపోకండి, చెల్లాయిని అనుగ్రహించండి, నాకింతే చాలు, పాపపు కళ్ళకి ఇక దర్శనమైనా లేదనుకున్నాను అని ఆమె ఆయాసం వలన ఊరుకుండగా అందరూ అధైర్యపడకు అనిరి. రామారావు ఆమె రెండు చేతులను గట్టిగా పట్టుకునెను. కనకమ్మకు నోట మాట రాలేదు. ముఖము తుమ్మలలో పొద్దుగుంకినట్టుండెను. పద్మాక్షి వణికిపోవుచుండెను. ఇరుగు పొరుగు స్త్రీలు అవసులై ఉండిరి. సుభద్ర హృదయము కంపించిపోవుచుండెను. సూరయ్య స్తబ్దుడై ఉండెను. అప్పుడు వెంకటలక్ష్మి రామారావు మెడలో చేతులు వేసి ముఖము దగ్గరగా ఉంచుకొని దుర్భములకు పెదవులతో ముద్దుకొని విడిచెను. రామారావు ఆమె ఇంగితము నెరిగినవాడై వాడిపోయిన ఆమె కపోలమున ఒక ముద్దు ఉంచెను. వెంకటలక్ష్మి ఐహిక జీవితమునకు లభించిన ప్రణయభరితమగు ముద్దు ఇది ఒక్కటే. ఇదే ఆమెకు మొదటి ముద్దును కడపటి ముద్దును కూడా నయ్యెను. అందరును యంత్రపు బొమ్మల వలె నుండిరి. చూచుచూండగా రామారావు కన్నుల నుండి బాష్పబిందువులు జారెను. బాబుగారు చూస్తారేమి అని అతడు చెప్పగా అందరును గొల్లుమనిరి. చెల్లాయి నన్ను విడిచిపోతున్నావా అని పద్మాక్షి రోదన ప్రారంభించెను. రామారావు ఉత్తరీయంతో ముఖము కప్పుకొని ఏడవజొచ్చెను. సుభద్ర అప్రతిభ అయ్యెను. కథా ప్రపంచంలోని శ్రోతలు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రాసిన జన్మానికల్లా ఒక్కటే ముద్దు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.